హలో అందరికీ, అందరి ఇంట్లోనూ ఇలాంటి డెటాల్ బాటిల్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా. సో చిన్నదైనా లేదంటే పెద్దదైనా, సో వీటిని అయితే ఖాళీ అయిపోయాక పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా వీటిని ఇంట్లో అందంగా రెడీ చేసుకోవచ్చు అనమాట. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ముందుగా అయితే లేబుల్ని అయితే రిమూవ్ చేసుకోండి, లేదంటే అలా అయినా వదిలేయచ్చు. వెనుక వైపు అయితే, ముందు వైపు అయితే రిమూవ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా మనకు నచ్చిన కలర్ అయితే వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా బాటిల్ మొత్తం కూడా ఎల్లో కలర్ని అయితే వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ మొత్తం అది డ్రై అయిపోయాక ఇలా హార్ట్ షేప్లో అయితే వైట్ కలర్ది అయితే వేస్తున్నాను. చూడండి, ఇలా వీడియోలో చూస్తున్నట్టు మీకు నచ్చిన కలర్ అయితే వేసుకోవచ్చండి. కాకపోతే వైట్ కలర్ వేసుకుంటే మనకైతే లుక్ బాగా అనిపిస్తుంది. సో ఈ వైట్ కలర్ వేసేసాక మొత్తం అక్కడక్కడ అయితే డాట్స్ అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇలా నా దగ్గర మిర్రర్స్ ఉన్నాయి, సో చిన్న చిన్నవి, సో వాటిని అయితే ఇలా ఫెవికాల్ని అప్లై చేసుకొని ఇలా కింద వైపు అయితే ఇలా స్టిక్ చేసేసుకున్నాను. నెక్స్ట్ సాటిన్ రిబ్బన్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే ఇలా చూడ్డానికి బాగుంటుందని ఇలా పెట్టేసుకున్నాను. అంతే అండి, రూపాయి ఖర్చు లేకుండా ఇలా వేస్ట్గా పడేసే వాటితో మంచిగా మనకైతే ఫ్లవర్ వాజ్ అయితే రెడీ అయిపోయింది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.